డైరెక్టర్ త్రివిక్రమ్ దర్శకత్వంలో మహేష్ బాబు నటించిన గుంటూరు కారం అనే సినిమా ఈ మధ్యనే థియేటర్లో విడుదలైంది. ఈ సినిమాలో విలన్స్కి మార్క్సిస్ట్ మహోపాధ్యాయులైనటువంటి కారల్ మార్క్స్, లెనిన్ పేర్లు పెట్టడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. వెంటనే ఈ పేరును తొలగించి వేరే పేరు పెట్టుకోవాల్సిందిగా ఈరోజు డైరెక్టర్ త్రివిక్రమ్ గారికి సూచిస్తూ ఉన్నాం. కారల్ మార్క్స్ దాస్ క్యాపిటల్ రచించి ప్రపంచంలో దోపిడీ పీడన లేని వ్యవస్థ ఏర్పాటు కోసం మార్క్సిజాన్ని రచించిండు. అదేవిధంగా లెనిన్ రష్యా దేశంలో మార్క్సిజాన్ని అధ్యయనం చేసి మార్క్సిజంతోని లెనిన్ విప్లవం తీసుకొచ్చిన పరిస్థితి రష్యా దేశంలో ఉంది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, నువ్వు ఎలాంటి బాధ్యతారాహిత్యంతో ఎలాంటి ఆలోచన లేకుండా ఈరోజు ప్రతినాయకులకి లెనిన్, మార్క్స్ పేర్లు పెట్టి ఈరోజు సమాజాన్ని తప్పుడుదోవ పట్టించడానికి ఈరోజు త్రివిక్రమ్ అదేవిధంగా మహేష్ బాబు ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే ఈ పేర్లను తొలగించాలి, పేరుని వేరే పేరు పెట్టుకోవాల్సిందిగా మేము సూచిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మార్క్సిజం పేరుతోని, లెనినిజంతోని అనేక దేశాల్లో ప్రపంచంలో విప్లవాలు వస్తున్న స్థితి ఉంది. ఎర్రజెండా పేరుతో అనేక పోరాటాలు వస్తున్న స్థితి ఉంది. ఈ భారతదేశంలో కూడా భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం అనేకమైన పోరాటాలు జరిగిన స్థితి ఈ దేశంలో కనపడతా ఉంది. నక్సల్బరీ అయితేనేమి, శ్రీకాకుళం అయితేనేమి, అదేవిధంగా గోదావరిలో పోరాటాలు అయితేనేమి, ఈ మార్క్సిజం, లెనినిజం పోరాటాలు లెనినిజం పునాదితోనే వచ్చినాయి. కాబట్టి ఈ ప్రతినాయకులకి వాళ్ళ పేరు పెట్టి అవమానించడం అంటే ప్రజా పోరాటాలని, వాళ్ళ చరిత్రను అవమానించడమేగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి డైరెక్టర్ త్రివిక్రమ్ గారు, అదేవిధంగా మహేష్ బాబు వెంటనే స్పందించి ఈ పేర్లను తొలగించాలి, లేకపోతే థియేటర్లో ఈ సినిమాను ఆడకుండా అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే, ఇదే సినిమాలో ఈరోజు మడత కుర్చీ అనే పాటతోని ఈరోజు ఒక బూతు పాటని సినిమాలో పెట్టి సమాజం మీదకి విచ్చలవిడిగా వదిలిన పరిస్థితి కనపడతా ఉంది. అంటే ఈ బూత్ సినిమాలు లేదంటే చరిత్రను వక్రీకరిస్తున్న సినిమాలను తీసి నువ్వు ఈ సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని చెప్పేసి ఇయ్యదలుచుకున్నాం అని చెప్పేసి ఈరోజు మహేష్ బాబుని, త్రివిక్రమ్ని మేము అడగదలుచుకున్నాం. కాబట్టి మహేష్ బాబు, త్రివిక్రమ్ ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ పేర్లను తొలగించాలి. అదేవిధంగా ఈ పాటను కూడా రాకుండా చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో, స్పందించిన పక్షంలో పెద్ద ఎత్తున ఈ గుంటూరు కారం సినిమా ఆడే థియేటర్ల ముందు ఆందోళన చేస్తామని చెప్పేసి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU, ప్రగతిశీల యువజన సంఘం PYL తరఫున మేము త్రివిక్రమ్ని, మహేష్ బాబుని హెచ్చరిస్తూ ఉన్నాం.